Telangana Times న్యూస్కి స్వాగతం. పాశమైలారం పారిశ్రామిక వాడలో బిస్లరీ ఇంటర్నేషనల్ ప్రైవేట్ లిమిటెడ్ పరిశ్రమ వద్ద CITU ఆధ్వర్యంలో కార్మికులు అర్ధనగ్న ప్రదర్శన నిర్వహించారు. ఒక కార్మిక సంఘాన్ని ఏర్పాటు చేసుకోవడం వల్ల ఇక్కడ CITUలో కొనసాగే కార్మికులను గత నెల రోజుల నుంచి బహిష్కరించడం కారణంగా వీరు ఈ యొక్క నిరసనను తెలియజేశారు. అయితే ఒక కార్మిక సంఘాన్ని ఏర్పాటు చేసుకునే హక్కు కార్మికులకు ఉందని, ఇది చట్టపరంగా, రాజ్యాంగపరంగా, కార్మిక చట్టాల ప్రకారం సబబైన చర్య అని, దీన్ని అతిక్రమించినటువంటి ఎవరైతే బిస్లరీ ఇంటర్నేషనల్ ప్రైవేట్ లిమిటెడ్ ఉందో ఆ పరిశ్రమ పైన చర్యలు తీసుకోవాలన్నారు CITU నాయకులు అతిమేల మాణిక్.
జిందాబాద్ CITU! జిందాబాద్, జిందాబాద్! వర్ధిల్లాలి బిస్లరీ కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! వర్ధిల్లాలి బిస్లరీ కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! వర్ధిల్లాలి బిస్లరీ కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! ఆవాజ్ దో! ఆవాజ్ దో! ఆవాజ్ దో! తీసుకోవాలి తొలగించిన కార్మికులకు వెంటనే! తీసుకోవాలి, తీసుకోవాలి! తీసుకోవాలి తొలగించిన కార్మికులకు వెంటనే! తీసుకోవాలి, తీసుకోవాలి! తీసుకోవాలి తొలగించిన కార్మికులకు వెంటనే! తీసుకోవాలి, తీసుకోవాలి! నశించాలి యాజమాన్యం మొండి
ఈ యాజమాన్యం వ్యవహరిస్తా ఉంది. వీటన్నిటిని మానుకొని తక్షణమే ఐదు మందిని లోపల తీసుకోవాలి, యూనియన్తో చర్చలు జరపాలి. చర్చలు జరిపి లోపల ఏమేం కార్మికుల సమస్యలు ఉన్నాయో వాటన్నిటిని కూడా ఈ యాజమాన్యం పరిష్కారం చేయాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఈ పోరాటం మరింత ఉధృతమవుతుందని చెప్పేసి పద్ధతిలో పోరాటం ఉంటుందని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం.